నా దేవతంగమయ్య తప్పు చేసిన నన్ను క్షమించవయ్యా. ఓ దేవతంగమయ్యా, అటువంటి నమ్మి నాకు ఇచ్చిన కానీ నాతోటి కాలేదు నా ఇన్న దేవతంగమయ్యా. నా తరము కాలేదు. అటువంటి యూత్రవటలు కలిగేసిండు. మరి ఏనాడు అటువంటి యూత్రవ నా ఇన్నారు నాటి కాలం మరి అటువంటి కనుక దేవుడు దేవతంగమయ్య ఏమనుకుంటున్నాడు? నాయనా ఈ గొర్రె పిల్లలు చాలంటే ఎవరి తరము కాదు. అరెరెరెరె, ఈ చనిపోయిన గొర్రె పిల్లలు లేపుతా అని అటువంటి గొర్రె కచ్చపాల కొట్టిన దేవుడు దేవతంగమయ్యా. గొర్రె పుట్టు రాపుట్టు పడ్డేరా. గొర్రె పుట్టు అన్నారా? గొర్రె గొర్రె కచ్చపాల కొడుతున్నాడు. గొర్రె పిల్లలు కనుక నేను అటువంటి చూసిన కొడుకు పోతలింగన్న తెచ్చిన తీరాగ ఉంటున్నది. ఈ కథ వీరికి సంపూర్ణమైతుందా అని భగవంతుడు లోకాల శంకరుడు ఎండుకొండ కైలాసపతి మాయల గల్లవారు మచ్చ గల్లవారు ఏమి చేస్తా ఉన్నాడు? ఓరి గొర్రె పిల్లలు ఓరి గొర్రె పిల్లలు రెండు గొర్రె పిల్లలు భగవంతుడు ఎండుకొండ కైలాసం లోపల ఎప్పుడు దేవుడు దేవతంగమయ్య రేపిండో ఆ దేవుడు వలనాటి కాలం అంది ఏమనుకుంటున్నాడు? ఈ కలియుగం మీద ఉంటే అటువంటి వీటిని కాసుడానికి ఎవరి తరము కాదు. అగో భూమి తోట పుట్టింది అటువంటి కరణంలో పుట్టే కంచర్ల మరి తోటి మరి ఊరేలుకుంది పంగలతోటి మరి పడవృక్షం ఉన్నది. అగో పుట్ట మరి ఏనాడు మరి కింద ఉన్నదిరా పుట్ట. ఆ పుట్ట లోపల ఏతనన్నాడా దేవుడు దేవదంగమయ్య చూసినవాయి పార్వతమ్మ వద్దే వద్దే పార్వతమ్మ ఈ కలియుగం మీద అటువంటి గొర్రె బంగారు గోగు మాణిక్యం లేదమ్మా. లేదన్న మాట అవునన్న మాట ఇరవే పార్వతమ్మ ఇరవే అంటే పార్వతమ్మ ఇనకాన నన్ను ఇంత గతికి తెచ్చనా పెడతా ఉన్నాడు దేవదంగమయ్యా. దేవుడు దేవదంగమయ్య అటువంటి యూత్రవ రెండు మరి ఏనాడు గొర్రె పిల్లల్ని తీసుకుపోయి కనుక పుట్ట లోపల వేస్తానన్నాడు. ఓరి దేవదంగమయ్యా దంగమయ్యో దేవదంగమా.
ఓరి రాముడా రామన్న రామ రామ రామ. పార్వతమ్మ, గొర్రె బంగారం గోగు మాణిక్యమంటే అది మన సాధ్యం కాదే. ఇదే పార్వతమ్మ వినగా నా కథ కంటకు తెచ్చింది. నన్ను అటువంటి దేవాన దేవతలు పెట్ట పేర్నాలు పెట్టే సందర్భానికి తెచ్చింది పార్వతమ్మని. దేవుడు ఎండుకొండ ఏలేవాడు దేవుడు దేవతంగమయ్యా. రెండు గొర్రె పిల్లలు చేత పట్టుకొని అయ్య పుట్టగాడికి వచ్చినాడు దేవుడైనా. పుట్టగాడికి వచ్చినాడు సంగమయ్యా. అయ్య పుట్టకల్లా వచ్చినాడే ఓ నాయనా. ఊరలతోటి మరి ఉరి ఎలుపు ఉన్నది, పంగలతోటి మరి పడ వృక్షం ఉన్నది, వృక్షం కింద ఉన్నది అటువంటి కళ్ళల్ల పుట్ట. కరనల్ల పుట్ట లోపల అటువంటి కనుక దేవుడు దేవదంగమయ్యేరు వచ్చి ఒరి అయ్యరావు నాయనా, అలనాటి కాలమందు వద్దు పార్వతమ్మానంటే ఇంతగా మరి రెండు గొర్రె పిల్లలు తీసుకొచ్చి భగవంతుడు లోకాల జంగమయ్యా పుట్ట లోపలేసినాడు ఓ నాయనా. అయ్యా పుట్ట లోపలేసినాడు ఓ నాయనా. అయ్యా రానున్న కాలములా ఓ దేవుడా, అగో పుట్ట లోపలేసిన దేవుడు దేవసంగమయ్య ఏమంటావు ఆలోచన పెడతా ఉన్నాడు. పుట్టబోయే కాలం మరి ఏనాడు అటువంటి రానున్న కాలం లోపల పోబోయే దినం లోపల ఊరూర పెరగవంతనున్నది, పల్లె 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 పెరగంత ఉన్నది. అటువంటి యూసరమా నాయన ఉప్పు నూనె ఒక్క కాడ ఉడకమంతనున్నది. ఊరూర ఇంటింటిగా నా పేరు మీద మల్లన్న పట్నాలు వెయ్యమంత ఉన్నారు. అటువంటి గొర్రె బంగారం గోగు మాణిక్యం అన్న పేరు అటువంటి కనుక రానున్న కాలం లోపల పోబోయే దినం లోపల భగవంతుడు అటువంటి మోక్షలు పెట్టినాడు. అటువంటి మాయల గల్లవాడు మచ్చల గల్లవాడు ఏమంట చేసినాడు? ఆ మరి పార్వతమ్మకు మరి ఏనాడు ముక్కుకున్న ముక్కలు తీసిండు రారాజు మంగయ్య. ముక్కుకున్న పార్వతమ్మ ముక్కుకున్న ముక్కలు తీసినాడు. అటువంటి మరి ఏనాడు కనుక పుట్టకు తాళ వేస్తా ఉన్నాడు. ఆగో మట మటాన మాయమైపోతా ఉన్నాడా దేవతంగమయ్యా.
చూసినవా లోకాల శంకరుడు ఆ యొక్క అడవి లోపల మరి పుట్ట లోపల వేసిండు పార్వతమ్మ ముక్కలు వేసిండు, ఆ కన్నానికి అడ్డం పెట్టిండు. బిడ్డలారా చూసినవా మరి పుట్టి పెరుగుకుంటా చూసినవా కనుకుంటా ఈ పుట్ట లోపల మరి మందాయి పెరుగు అని దీవెంచి దీవనార్థి పెట్టిండు. ఆడికెళ్ళి శంకరుడు ఎండుకొండ కైలాసం వెళ్ళిపోయినాడే.
మరి ఇక్కడ సంగతి ఇక్కడ ఉండని కానీ చూసినావా, మరి కొల్లపురి పట్నంలో కూడా మర్యాద మరి ఎట్లా ఉన్నదమ్మా? కొల్లపురి పట్నంలో కూడా చూసినావా, రారాజు మల్లయ్య ఆరుగురు తోడబుట్టిన వంశతుడు మల్లయ్య చూసినావా, ఆరుగురు అన్నలతో ఏరు పడ్డాడు. ఆరుగురు అన్నలతో ఏడు పడ్డాడు చూసినావా, అదిన ఊరనకు ఏ పట్టి చూసినావా ఏరు పడ్డాడు. అన్నదమ్ములతోని వచ్చిన భూమి నాకు వద్దు, అన్నదమ్ములతోని వచ్చిన నాకు ఏ పని కూడా నాకద్దు అన్నాడు. మరి చూసినావా ఆ యొక్క శంకరుడు చూసినావా దీవించి దీవనార్తి పెట్టి వెళ్ళిపోయినాక రారాజు మల్లయ్య జంగలి కోడి కొట్టిండు. జంగలి కోడి కొట్టి సదా కట్టం సంపాదించుకున్నాడు. 7 ఎకరాల మరి చూసినావా ఆ యొక్క చేను కాజేసుకున్నాడు. ఆ 7 ఎకరాలు చెట్టు కొట్టిండు. ఆ పుట్ట మీద వేసి పుట్టకు అగ్గంటు పెట్టి వెళ్ళిపోయిండు కొల్లపురి పట్నం అయినా. ఆ పుట్ట మీద వేసి చూసినావా అగ్గంటు పెట్టి వెళ్ళిపోయినాక తెల్లారి అచ్చవారం వరకు ఏం జరిగింది? పుట్ట మీద అగ్గి నిప్పుకలు పోయి పార్వతమ్మ ముక్కెర సందులకి వెళ్ళి పోయి పుట్ట మీద పడ్డాయి. పుట్ట కన్నెలకి వెళ్ళి పోయి చూసినావా ఆ యొక్క గొర్రెల మంద మీద పడేవరకల్లా ఆనాడేమో ఒక నల్లగానే ఉండినాట గొర్రెల మంద మొత్తం గొర్రెలంత నల్లగానే ఉండినాట.
ఇగో ఏయ్ ఫోన్
అగ్గిరిప్పుకలు పడ్డంగా చూసినావా చెవులు గాయాల గొర్రెలేమో ముదిరినాయి, పురాణ గాయాల గొర్రెలేమో బింగి గొర్రెలు అయినాయి,
దానికి గది పట్నం మీద పెట్టు.
చేపలు గాయాల గొర్రెలేమో చెరువు గొర్రెలు అయినాయి, పక్కన గాయాల గొర్రెలేమో మళ్ళీ ఒక రకమైన
పట్నం మీద పెట్టు. ఆడ పట్నం మీద పెట్టు.
రకరకాల గొర్రెల మంద తయారైంది. పంచరంగుల మరి మంద తయారై పుట్ట లోపల ఉన్నది. కొల్లపురి పట్నం లోపల రారాజు మల్లయ్య ఇంటి దగ్గరికి వెళ్ళి వెళ్ళి ఎట్లా వస్తా ఉన్నాడు. మరి ముగ్గు మరి ముళ్ళు పూట తలగని మూగ కోలార ముంగలేసుకొని నాగలి కోడారు వేసుకొని రారాజు మల్లయ్య అడవికి చేరవచ్చిండు.
అత్తాండి.
ఆ యొక్క పుట్టకాడికి ఏరవచ్చిండు రారాజు మల్లయ్య. పుట్టకాడికి ఏరవచ్చి నాగలి కట్టిండు రారాజు మల్లయ్య. నాగలి కట్టి రారాజు మల్లయ్య దున్నుతూ ఉన్నాడా. రామ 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 రారాజు మల్లయ్య రామ రామ నాగాలి కట్టి నాడు రామ రామ అయ్యా రామ రామ. రారాజు మల్లయ్య నాగలి పట్టి ఒక కొండ ఏసిండు, రెండు కొండలు వేసిండు, దున్నుకుంటా దున్నుకుంటా ఏరవత ఉన్నాడు. మరి పుట్టగాడికి ఏరవచ్చిండు. పుట్టగాడికి ఏరవచ్చ వరకు అది వచ్చినవా కర్రు ఆ యొక్క తల్లి పార్వతమ్మ ముక్కలకు తట్టుకొని ఆ యొక్క ఎడ్లు ముంగడి పోతలేవు, నాగలి ముంగడి పోతలేదయ్యా.
ఆడోడు పెడతాడు, ఆడోడు పెడతాడు, పోయిన తాపుకోవాలి వాళ్ళ కమ్మకాల కనుక్కో.
ముక్కలకు తట్టుకొని నాగలి ఆగిపోయే వరకల్లా రారాజు మల్లయ్య కళ్ళ చూసినాడే. ఎడ్లను కొడుతూ ఉంటే చిల్ల చిల్ల రక్తాలు కారుతున్నాయి. కానీ మరి నాగలి పోతలేదు. ముట్టిన పక్కకు జరిగే వరకు చూసినా ఆ యొక్క పుట్ట లోపల, ఆ యొక్క పుట్ట మంద లోపల ఏమున్నదయ్యా? మీదికెళ్ళి గాలి పోయే వరకల్లా ఆ యొక్క గొర్రెల మందకు మరి చల్లగా గాలి కలిగింది.
అక్క నా అమ్మ తీస్తుంది.